కాశ్మీర్ విషయంలో పాకిస్తాన్ ఎప్పుడూ పరాభవాలను ఎదుర్కొందని ఆ దేశ మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో పేర్కొన్నారు. ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ వేదికలపై కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించడానికి తాము చేసిన ప్రయత్నాలు ఫలించలేదన్నారు. అయితే పాకిస్తాన్కు ఉగ్రవాద చరిత్ర ఉందన్న విషయాన్ని ఆయన పరోక్షంగా అంగీకరించారు.
పాకిస్తాన్ మరోసారి కాశ్మీర్ పాట పాడింది. కాశ్మీర్ అంశాన్ని ఐక్యరాజ్య సమితిలో ప్రస్తావించడానికి పాకిస్తాన్ చేసిన ప్రయత్నాలు ఫలించడం లేదని ఆ దేశ మాజీ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో పేర్కొన్నారు. భారత్ దౌత్య యుద్ధానికి కౌంటర్గా ఇటీవల పాకిస్తాన్ కూడా తమ ఎంపీలతో ఒక బృందాన్ని ఏర్పాటు చేసింది. బిలావల్ భుట్టో ఈ బృందానికి నాయకత్వం వహిస్తున్నారు. కాగా బిలావల్ భుట్టో నాయకత్వంలోని ఈ బృందం ప్రస్తుతం అమెరికాలో పర్యటిస్తోంది. న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి కేంద్ర కార్యాలయంలో తాజాగా బిలావల్ భుట్టో మాట్లాడారు. ఒక్క ఐక్యరాజ్య సమితిలోనే కాదు, మిగతా అంతర్జాతీయ వేదికలపై కూడా కాశ్మీర్ అంశాన్ని తాము సమర్థవంతంగా ప్రస్తావించలేకపోయామని బిలావల్ భుట్టో పేర్కొన్నారు. ఈ విషయంలో పాకిస్తాన్కు అనేక అవరోధాలు ఎదురయ్యాయన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, తమకు వరుసగా ఎదురు దెబ్బలు తగిలాయన్నారు బిలావల్ భుట్టో. ఒక్క మాటలో చెప్పాలంటే ఇదంతా పాకిస్తాన్ వైఫల్యమేనని బిలావల్ భుట్టో పేర్కొన్నారు. అయితే ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పరోక్షంగా ప్రోత్సహిస్తోందని బిలావల్ భుట్టో అంగీకరించారు. ఈ మేరకు ఆయన సంకేతాలు పంపారు. అయితే భారత్, పాకిస్తాన్ దేశాలకు చెందిన నిఘా సంస్థలు ఎన్ఐఏ అలాగే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ కలిసి కూర్చొని మాట్లాడుకోవాలన్నారు. అప్పుడే ఉగ్రవాద కార్యకలాపాలు తగ్గుముఖం పడతాయని బిలావల్ భుట్టో వెల్లడించారు. కాగా పాకిస్తాన్కు ఉగ్రవాద చరిత్ర ఉందన్న విషయాన్ని గతంలోనూ ఆయన అంగీకరించారు. ఉగ్రవాదం కారణంగా స్వయంగా పాకిస్తాన్ కూడా ఎంతగానో నష్టపోయిందన్నారు. ఇది జగమెరిగిన సత్యమన్నారు బిలావల్ భుట్టో. అయితే ఈ పరిణామాల నుంచి పాకిస్తాన్ అనేక గుణపాఠాలు నేర్చుకుందన్నారు ఆయన. పాకిస్తాన్ది విచిత్ర పరిస్థితి. పాకిస్తాన్లో పేదరికం ఎక్కువ. చాలా మంది మూడు పూటల తిండి కూడా నోచుకోరు. ఆసుపత్రులు, విద్యాసంస్థలు కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి. అంతేకాదు, దాయాది దేశంలో మౌలిక వసతులు కూడా పూజ్యం. రవాణా సౌకర్యాల విషయంలో పాకిస్తాన్ బాగా పూర్. వీటన్నింటికి మించి పాకిస్తాన్లో తలసరి ఆదాయం బాగా తక్కువ. ఈ కారణంతోనే ఇప్పటికీ రోడ్ల మీద సైకిళ్ళు, రిక్షాలపై వెళ్లే ప్రజలు కనిపిస్తుంటారు. వాస్తవానికి భారత్, పాకిస్తాన్కు ఒకేసారి స్వాతంత్ర్యం వచ్చింది. ఒకవైపు భారత్ ఇటీవల ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. అంతేకాదు, అభివృద్ధిలో దూసుకుపోతోంది. మరోవైపు పాకిస్తాన్ ఇప్పటికీ పేదరికం నుంచి బయట పడలేకపోయింది. దీనికి ప్రధాన కారణం అభివృద్ధిపై పాకిస్తాన్ దృష్టి పెట్టకపోవడమే. ఎప్పుడు చూసినా కాలం చెల్లిన కాశ్మీర్ అంశం చుట్టూనే పాకిస్తాన్ రాజకీయాలు తిరుగుతుంటాయి.
కాశ్మీర్ భారత్లో అంతర్భాగం. యావత్ ప్రపంచం ఈ విషయాన్ని అంగీకరించింది. అయితే ఇప్పటికీ ఈ విషయాన్ని అంగీకరించలేకపోతోంది దాయాది దేశం. దీంతో సమయం సందర్భం లేకుండా కాశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయ వేదికలపై ప్రస్తావించడానికి ఇస్లామాబాద్ ప్రయత్నిస్తూ ఉంటోంది. ఇందులో భాగంగా ఐక్యరాజ్య సమితిలో కూడా పాకిస్తాన్ అనేకసార్లు ప్రస్తావించింది. కాశ్మీర్ అంశాన్ని పాకిస్తాన్ ప్రస్తావించినప్పుడల్లా భారత్ అందుకు ధీటుగా బదులిచ్చేది. కాశ్మీర్ తమ భూభాగమే అని ఇప్పటికీ వందల వేలాది సార్లు భారత్ ప్రకటించి ఉంటుంది. అయితే అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులా వీలు దొరికినప్పుడల్లా కాశ్మీర్ అంశాన్ని పాకిస్తాన్ ప్రస్తావిస్తూనే ఉంటుంది. ఏమైనా ఒకవైపు ఉగ్రవాదంతో తమకెటువంటి సంబంధాలు లేవంటూ పాకిస్తాన్ పాలకులు నంగనాచి కబుర్లు చెబుతుంటారు. మరోవైపు ఆ దేశానికి చెందిన సీనియర్ నాయకుడు బిలావల్ భుట్టో వాస్తవాలను అంగీకరించారు.